క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో ప్రార్థనకు సమాధానాల కోసం వేచి ఉండడము. మీ విన్నపానికి ప్రభు తన ప్రతిస్పందనను వాయిదా వేయవచ్చు, కానీ ఆయన ఎప్పుడూ ఆలస్యం చేయడు. కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలలో మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయము, మనకు కేడమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక. మన పరలోకపు తండ్రి ప్రార్థనలను విని జవాబిస్తాడని లేఖనము స్పష్టంగా తెలియపరుస్తుంది. అయినప్పటికీ మనమందరము కనిపెట్టుకుని ఉండాల్సిన సందర్భాలు ఉన్నాయి. ఆయన మనకు సమాధానం ఇవ్వడంలో ఆలస్యం చేసే కొన్ని కారణాలు ఏంటంటే, దేవునితో మన సంబంధము మరి ఏ ఇతర భూ సంబంధమైన విషయాల కంటే అధిక ప్రాధాన్యత కలిగి ఉండాలి. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై వచనంలో, మీరు మీ దేవుడైన ప్రభువుకు మీ పూర్ణ హృదయంతో, మీ పూర్ణ ఆత్మతో, మీ పూర్ణ మనసుతో, మీ పూర్ణ శక్తితో ప్రేమించాలి. అయితే మన మనస్సు మరియు ప్రార్థన మనకు అవసరమైన విషయాలపై ఎంత స్థిరంగా ఉంటాయంటే, మన దృష్టి ఆయన నుండి దూరంగా ఉంచేంత వరకు. కాబట్టి మనము మన దృష్టిని సరిగ్గా కేంద్రీకరించే వరకు తండ్రి తన సమాధానాన్ని ఆలస్యం చేస్తుండవచ్చు. ఇతర పరిస్థితులలో మన అభ్యర్థనను మంజూరు చేయడానికి సమయము సరైనది కానందున దేవుడు వేచి ఉంటాడు. ప్రభువు మన విశ్వాసాన్ని అధికపరచాలని, అభివృద్ధి చేయాలని ఆశించే సమయాలు ఉంటాయి. ఆయన దీనిని సాధించే మార్గంలో మొదటిగా ఆయన ప్రతిస్పందన కోసం మనం జాగ్రత్తగా ఉండడము. ఈ వేచి ఉన్న సమయాల్లో మనము మరింత పరిణితి చెందడానికి మరియు ఫలాలు ఫలించడానికి ఆత్మ పనిచేస్తుంది. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో, అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైన నియమమేదీ లేదు.
ప్రార్థనకు సమాధానము ఆలస్యం కావడానికి మరొక కారణము తప్పుడు ఉద్దేశముతో అడగడము. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. పాపములో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే సమాధానము దొరకదు. తప్పును ఒప్పుకుని వెనుకకు మరలినప్పుడు ప్రార్థన చేస్తే అవసరాన్ని బట్టి దేవుడు తన సమాధానాన్ని ఇస్తాడు. ప్రభు కోసం వేచి ఉండడము అంత సులభము కాదు. దానికి విశ్వాసము అవసరము. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటో వచనంలో, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువులై ఉన్నది. సమాధానం రావడం ఆలస్యం అనిపిస్తే మీ దృష్టి ఆయనపైనే ఉందని పట్టు వదలక అడిగితే మీ ఉద్దేశము దేవుణ్ణి గౌరవించేది మరియు మీరు అలవాటుగా పాపం చేయటం లేదని నిర్ధారించుకోండి. అప్పుడు దేవుని ప్రతిస్పందన మీ మంచి కొరకు మరియు ఆయన మహిమ కొరకు ఉంటుందని నమ్మండి. ఆమెన్.